Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక నందగోపాల్ని తీసుకొచ్చి సీతారామయ్య కాళ్ళ మీద పడేసి జరిగిందంతా కూడా అప్పు అందరితో చెప్తుంది. అలా అందరితో చెప్పడంతో బ్యాంకు వాళ్ళు సీతారామయ్యకి క్షమాపణ చెప్పి ఇక నందగోపాల్ ఆస్తులని జప్తు చేస్తామని, అలాగే పోలీస్ స్టేషన్కి వచ్చి అఫీషియల్గా అన్ని కంప్లైంట్స్ ఇస్తామని చెప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తరువాత సీతారామయ్య అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా అప్పుని పొగిడేస్తుంటారు. అప్పు అయితే ఇందులో నేను చేసిందేమీ లేదు తాతయ్య, ఈ నందగోపాల్ బ్రతికే ఉన్నాడని అక్క బావ చెప్పడం పట్టించే వీణ్ణి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోగలిగాను, ఇందులో అక్కది బావది ఈ క్రెడిట్ అంతా అని చెప్పి ఇక అప్పు అనడంతో ఆ మాటలకి ఒక్కసారిగా అపర్ణ, అంటే ఈ నందగోపాల్ గాడు బ్రతికే ఉన్నాడని మీకు ముందే తెలుసా? ఆ విషయాన్ని బ్యాంకు వాళ్ళకి చెప్పుండొచ్చు కదా అని చెప్పి అడగడంతో ఇంకా రాజైతే, మమ్మీ ఆ నిజాన్ని మనం బ్యాంకు వాళ్ళకి చెప్తే కావాలని డబ్బు కట్టడానికి ఇట్లాంటి అబద్ధాలు చెప్తున్నామని మనల్ని బ్యాంకు వారు నమ్ముతారా ఏంటి? అందుకే ఆ నందగోపాల్ని పట్టుకొని నిజం నిరూపించడానికే ఇలా చేశాం అని చెప్పడంతో ఆ మాటలకి అప్పు కూడా, అవును ఆయన ఇంత మోసం చేయడానికి ఆ నందగోపాల్ గడికి అంత సీన్ లేదు, వాడి వెనకుండి అంతా నడిపింది ఆ అనామిక సామంత్ అని చెప్పడంతో ఇక వెంటనే ధాన్యలక్ష్మి, దానికేమొచ్చింది, పాము పగపట్టినట్టు ఇంకా మన కుటుంబం మీద పగ పడుతూనే ఉంది అని అంటూ ఉంటే ఇక అపర్ణ అయితే అసలు ఇంత చిన్న అవకాశం వచ్చినా అది మన కుటుంబాన్ని ఏదో ఒక రకంగా టార్చర్ చేస్తూనే ఉంది అని చెప్పడంతో ఇంకా రాజైతే దాన్ని చాలాసార్లు వదిలేశాను, కానీ ఆడదాన్నని వదిలినందుకు అది ప్రతిసారి నా కుటుంబాన్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతూనే ఉంది, ఇప్పుడే ఇప్పుడే ఆ అనామిక సామంతల పని చెప్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి ఇంకా అనామిక సామంత్ ఉన్న దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య అయితే, అయ్యో అత్తయ్య ఈయన చాలా ఆవేశంగా వెళ్తున్నారు, నాకెందుకు భయంగా ఉంది అని అంటూ ఉంటే, భయపడుతున్నానని ఇంకా ఇక్కడి నుంచుని మాటలు చెప్తున్నావా, వెళ్ళు వాడితో వెళ్ళు అని చెప్పడంతో ఏవండి ఆగండి అని చెప్పి ఇంకా కావ్య అయితే రాజ్ వెంట పడి రాజ్ని ఆపడానికి ప్రయత్నిస్తుంది. అలాగే అప్పు కూడా, తాతయ్య గారు ఇక నేను బయలుదేరుతాను అని అంటూ ఉంటే ఇంకా ప్రకాశం అయితే అప్పు దగ్గరకు వచ్చి, అమ్మా అప్పు, ఈరోజు నువ్వు లేకపోతే అందరం రోడ్డున పడేవాళ్ళం, నిజంగా నువ్వు ఇంటికి కోడలిగా రావడం మేం చేసుకున్న అదృష్టం అని చెప్పి ఇక ప్రకాశం అయితే అప్పుని తల మీద నిమురుతూ తనని అక్కడి నుంచి పంపిస్తాడు. తర్వాత ఎవరి నగలు వాళ్ళు తీసుకుని ఇంకా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఇక్కడ చూస్తే అనామిక అయితే సామంతో, బాబీ ఇప్పటికే అక్కడ రాజ్ వల్ల ఆస్తులన్నీ జప్తు చేసేసే ఉంటారు. ఇక ఆ దుగ్గిరాల వారి ఆస్తులన్నీ అతి తక్కువ రేట్లో మనం కొనుక్కుంటాం. అలాగే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మొత్తం సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో ఐక్యమైపోతుంది. ఇక మొత్తానికి నువ్వే మహారాజువి, ఇక నేను మహారాణిని అని చెప్పి ఇక అనామిక అయితే సామంత్తో మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా రాజ్ సామంత్ అని గట్టిగా అరవడంతో ఉన్నట్టుండి సామంత్ ఉలిక్కి పడతాడు. అది అది రాజు వయసులో ఉంది అని చెప్పి ఇంకా సామంత్ అయితే భయపడుతూ బయటికి చూస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య కూడా అక్కడికి వస్తుంది. ఏవండి, ఏంటండి అంత కోపంగా ఉన్నారు? ఇదంతా అప్పు చూసుకుంటుంది, ముందు మీరు రండి అని అంటుంటే నువ్వాకు, ఈరోజు వీడికి అలాగే ఆ అనామికకి నా చేతిలో మూడిందే అని చెప్పి ఇంకా రాజైతే ముందుకు వెళ్తూ ఉంటే ఇంతలో సామంత్, ఏంటి నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు? అయినా నా ఇంటి ముందొచ్చి నన్ను పిలుస్తున్నావంటే నువ్వు ఏదో సమస్యలో ఉన్నావని అర్థమవుతుంది అని అంటూ ఉంటే పక్కన ఉన్న అనామిక, అదేంటి బేబీ ఇంకా నీకు అర్థం కాలేదా? వీళ్ళు చేసిన వంద కోట్ల అప్పుకి బ్యాంకు వాళ్ళు వీళ్ళ ఆస్తి మొత్తాన్ని జప్తు చేసుంటారు. వాళ్ళకిచ్చే కంటే మనతో డీల్ కుదుర్చుకుందామని జాగ్రత్త పడి ముందుగానే వచ్చినట్టున్నారు, అంతే కదా అని అంటూ ఉంటే ఇక కావ్య చాలా కోపంగా ముందుకు వెళ్ళి అనామిక చెంప చల్లు అనిపిస్తుంది. అనామిక అయితే కావ్య అని గట్టిగా అరవడంతో, అరవకు, ఇంకొకసారి అలా అరిచావంటే గొంతు పిసికి చంపేస్తాను. చూడు, నువ్వు చేసిన పనికి ఈరోజు నా కుటుంబం నడి రోడ్డు మీద నుంచునేది. కానీ తప్పు చేసిన వాళ్ళు ఎప్పటికైనా శిక్ష అనుభవిస్తారని అంటుంటారు కదా, అదే అదే నిజమైంది. నువ్వు ఆ నందగాణ్ణి చంపినట్టుగా ప్లాన్ చేసి బాగానే మమ్మల్ని ఈ ఊబిలో కూరుకుపోయేలా చేశావు. కానీ నువ్వు పెట్టుకున్నది దుగ్గిరాల కుటుంబంతో అని మర్చిపోయినట్టున్నావు అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే ఒక్కసారిగా అనామికకి దిమ్మ తిరిగినంత పనవుతుంది. ఇక సామంత్ అయితే ఏం మాట్లాడుతున్నారు? అయితే మీ ఆస్తులేమి బ్యాంకు వాళ్ళు జప్తు చేయలేదా అని అడగడంతో, ఏంట్రా తెగ ఉత్సాహపడుతున్నావు, మా ఆస్తులని జప్తు చేస్తే అవి తక్కువ రేటుకి కొనేద్దామని. అట్లాంటి అవకాశం నీకెన్నటికీ ఇవ్వను. పైగా ఆ సామంతగాడికి హెల్ప్ చేసినందుకు బ్యాంకు వాళ్ళు మీ ఆస్తులు కూడా వాడి ఆస్తులతో పాటు జప్తు చేస్తారు. ఎందుకంటే ఇందులో నువ్వు కూడా పార్ట్నర్వేనంట కదా. మొత్తం మొత్తం ఆ నందగాడు చెప్పాడు అని చెప్పడంతో ఒక్కసారిగా సామంత్ భయపడుతూ, ఏంటి నందగాడు అంతా చెప్పేశాడా అని అంటుంటే, అవును అంతా చెప్పేశాడు, ఇక బయలుదేరదామా అని చెప్పి అప్పు ముందుకు వస్తుంటే అప్పుని చూసిన అనామిక గట్టిగా నవ్వుతూ, ఏంటి ఈ వేషం, అయినా చూడటానికి బాగానే ఉన్నావులే అని అంటుంటే, ఈ వేషం నిజమో అబద్ధమో మనం స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకుందాం అని అంటుంటే ఇక సామంత్ అయితే, ఏయ్ అనామిక నోరు అదుపులో పెట్టుకో, తను నిజంగానే ఇన్స్పెక్టర్, నువ్వు అనవసరంగా వాగి తనతో తన్నులు తినద్దు అని అంటుంటే అనామిక, ఏంటి ఇది నిజంగానే పోలీస్ అయిపోయిందా, ఇప్పుడు ఇప్పుడు నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చిందా అని చెప్పి అనామిక తనలో తను భయపడుతుంటే, అవునే నిన్ను అరెస్ట్ చేయడానికే వచ్చింది నా చెల్లెలు అని చెప్పి ఇక అనామికని ముందుకి నెట్టడంతో అప్పు అనామికని పట్టుకుని తన చేతికి బేడీలు వేస్తుంది. పక్కన ఉన్న సామంత్ వైపు జాలిగా చూస్తూ, చూడు నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, దీన్ని ప్రేమిస్తే ఖచ్చితంగా నడి బజార్లో అడుక్కుని తినాలని. చూసావుగా ఇది వేసిన ప్లాన్స్ వల్ల నీ ఆస్తి మొత్తం ఇప్పుడు బ్యాంకు వాళ్ళకెళ్తుంది. అలాగే నువ్విప్పుడు పోలీస్ స్టేషన్లో ఊచలు లెక్కెట్టుకోవాలి, పద నడు అని చెప్పి ఇక ముందుకు నెట్టి స్టేషన్లో పెడుతుంది. అక్కడ స్టేషన్లో నందగోపాల్ని చూసి అనామిక, రే ఈడియట్, ఇదంతా నీ వల్లే, నీకు ముందు నుంచి చెప్తానే ఉన్నాను కొద్ది రోజులు ఎవ్వరికంట పడద్దని, కానీ వీళ్ళ కంట పడ్డావు అని చెప్పి అనామిక మాట్లాడుతుంటే, చూడు ఇంతవరకు నీ వల్ల నాకేదో ప్రాఫిట్ వస్తుందని నిన్ను రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాను, ఇప్పుడు నీ వల్లే నాకు ఈ శిక్ష పడబోతుంది, పైగా ఆస్తులన్నీ కూడా అమ్ముకోవాల్సిన స్థితికి వచ్చాను, ఇదంతా నీ వల్లే. ముందు నుంచే నేను బ్యాంకు వాళ్ళకి ఇవ్వవలసిన డబ్బుని ఇన్స్టాల్మెంట్లో పే చేసుంటే ఈరోజు నాకు ఇట్లాంటి పరిస్థితి వచ్చేదే కాదు, చక్కగా బిజినెస్ చేసుకునేవాణ్ణి. నీ వల్ల నా చిట్ ఫండ్ కంపెనీ మొత్తం ఎత్తేశాను, పైగా ఇప్పుడు ఆస్తులని జప్తు చేసుకుంటున్నాను అని చెప్పి ఇక నందగోపాల్ అయితే అనామికని తిడుతూ ఉంటాడు. చూడు బేబీ, నీ కళ్ళ ముందే వీడు నన్ను ఎన్నేసి మాటలు అంటున్నాడో అని అంటూ ఉంటే ఇక సామంత్ అయితే అనామిక చంప పగలకొట్టి, ఛీ, నీలాంటి ఆడదాన్ని నేను అనవసరంగా ఏరి కోరి తగిలించుకున్నట్టున్నాను. దుగ్గిరాల కుటుంబమే నిన్ను అసహించుకుని ఇంటి నుంచి బయటికి పంపించేసింది. అర్థం చేసుకోకుండా నీ మీద మోజుతో నీ వెంట పడ్డాను. నిన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. నిన్ను నమ్మినందుకు చివరికి ఇదిగో జైల్లో చిప్పకుడు తినిపిస్తున్నావు అని చెప్పి ఇక సామంత్ అయితే అనామికని చెడమడా తిట్టేస్తాడు. ఇక అప్పు అయితే నవ్వుతూ, చూసావుగా నీ విలువ, ఇప్పుడు నా విలువ కూడా చూసావుగా, ఈరోజు నా చేతిలో చావు దెబ్బలు తింటావు అని చెప్పి ఇక అప్పు అయితే అనామికని రెండు పీకుతుంది. ఆ తర్వాత విశ్వ అయితే, మేడం తప్పు చేశాను మేడం, నన్ను క్షమించండి ప్లీజ్, పిల్లలు గలవాణ్ణి నన్ను వదిలిపెట్టండి మేడం, డబ్బుకి కక్కుర్తి పడి తప్పు చేశాను, ఇంకెన్నడు ఇంకెన్నడు ఇట్లాంటి పొరపాటు చెయ్యను, ప్లీజ్ మేడం, దీనివల్ల నా కెరియర్ నాశనం అవుతుంది మేడం అని చెప్పి ఇక విశ్వ అయితే అప్పు కాళ్ళ మీద పడి చాలా ప్రాధేయపడతాడు. అప్పు అయితే, రేయ్ నేను ఈ స్టేషన్కి ఎస్ఐగా వచ్చినప్పుడే నీ గురించి అన్నీ తెలుసుకున్నాను, నీ మీద నాకు ఎన్నో కంప్లైంట్స్ వచ్చాయి, పోనీలే పిల్లలు గలవాడివి కదా అని చూసి చూడనట్టు వదిలేశాను, కానీ నువ్వు చేసిన పని వల్ల ఈరోజు నా కుటుంబమే నడి రోడ్డున ఉండేది, అందుకే అందుకే నిన్ను వదిలిపెట్టేదే లేదు, పోరా పోరా లోపలికి అని చెప్పి ఇక అప్పు అయితే అతన్ని లోపలికి తోసేస్తుంది. ఇంకా కావ్య రాజులిద్దరూ సరే అప్పు నేను బయలుదేరతాం అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఇంటికైతే వెళ్తారు. ఇక సీతారామయ్య అయితే హాల్లో కూర్చుని అందరితో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా ఇంతలో అపర్ణ అయితే, మావయ్య గారు అన్ని సమస్యలు తీరిపోయాయి, ఇక అందరం సంతోషంగా ఉండొచ్చు, అదిగో వచ్చారు. అయినా ఇన్ని సమస్యల మధ్యలో ఇంతమంది మీ మీద ఎన్నో రకాలుగా నిందలు వేస్తున్నా నోరు విప్పి మేము ఏ తప్పు చేయలేదని, ఇదంతా మన కుటుంబం కోసమే అని ఎందుకు చెప్పలేదు? ఇంట్లో తలా ఒకరు తలా ఒక రకంగా మాట్లాడుతూ మిమ్మల్ని చాలా బాధ పెట్టారు, ఆ బాధలన్నీ భరించారు, అన్ని కష్టాల్ని మీరే మీ భుజాన వేసుకున్నారు. చూడండి, ఇప్పటి వరకు జరిగింది చాలు, ఇకపై మీ ఇద్దరి జీవితం గురించి ఆలోచించండి అని అంటూ ఉంటే ఆ మాటలకి కావ్య, మాకేమైంది అత్తయ్య, మేము సంతోషంగానే ఉన్నాం కదా అని అంటూ ఉంటే ఇక పక్క నుండి ప్రకాశం, చూడు రాజ్, మీరు సంతోషంగా ఉంటే సరిపోదు, మేం కూడా సంతోషంగా ఉండాలి కదా అని అడగడంతో ఆ మాటలకి కావ్య, మీరు సంతోషంగా లేరా? ఎందుకత్తయ్యా, ఎందుకు మావయ్య అని అంటుంటే, అవును డాడ్ ఎందుకు అని చెప్పి రాజ్ కూడా అడుగుతాడు. అవును మరి, పెళ్ళయ్యి దగ్గర దగ్గర సంవత్సరంన్నర దాటుతుంది, అయినా సరే ఇంతవరకు ఒక పిల్ల లేదు, ఒక పిల్లాడు లేదు, ఇంట్లో కేరింతలు లేవు. స్వప్నకి పాప పుట్టింది, అలాగే కావ్యకి కూడా ఎవరొకరు పుడి పుడితే వాళ్ళతో మీ అమ్మ నిన్ను మా శేష జీవితాన్ని గడిపేస్తాం అని చెప్పడంతో ఇక కావ్య సిగ్గుపడుతూ రాజ్ వైపు చూస్తుంది. రాజ్ అయితే ఏం మాట్లాడకుండా తడబడుతూ, తాతయ్య ఇక అన్ని సమస్యలు పోయాయి, ఇక మీరు ప్రశాంతంగా ఉండండి అని అంటుంటే, అన్ని సమస్యలు పోయాయని ఎలా చెప్తావు రాజ్, అసలు సమస్య ఇంకా అలాగే ఉంది అని అనడంతో ఒక్కసారిగా ఇక అపర్ణ అయితే, ఏంటి అసలు సమస్య, ఏంటా సమస్య, ఏం మాట్లాడుతున్నారు మావయ్య గారు అని అడగడంతో, అవునమ్మా అవును, ఆస్తి సమస్య. ఎన్ని రోజులు ధాన్యలక్ష్మి రుద్రాణి ఆస్తి కోసం ఎంతగానో గొడవ చేశారు, ఎంతగానో ఇంటిని అల్లకల్లోలం చేశారు. ఇక నా వల్ల కాదు, నేను ఈ గొడవలకి అలసిపోయాను, విసిగెత్తిపోయాను. ఇక ఆస్తిని ముక్కలు చేస్తాను, ఎవరికి ఇవ్వవలసిన భాగం వాళ్ళకి ఇచ్చేస్తాను అని చెప్పడంతో ఒక్కసారిగా రుద్రాణి తెగ సంబరపడిపోతూ, నాన్నా నిజమేనా, మీరంటుంది నిజమేనా? అసలు మీ నోట్లో నుంచి ఇంత మంచి శుభవార్త వింటానని కలలో కూడా అనుకోలేదు. ఇప్పుడే ఇప్పుడే ఈ గుడ్ న్యూస్ని ధాన్యలక్ష్మికి చెప్తాను అని అనుకుంటూ ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ధాన్యలక్ష్మి, విన్నావా, the great Duggirala Sitaramayya తన యావదాస్తిని ముక్కలు చేసి ఎవరి భాగాన్ని వాళ్ళకిస్తానని అంగీకరించారు అని చెప్పడంతో ఒక్కసారిగా ధాన్యలక్ష్మి కూర్చున్నది పైకి లేసి, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి అని అంటూ ఉంటే, అవును అవును ధాన్యలక్ష్మి, నువ్వు విన్నది నిజమే, కాస్త నీకు షాకింగ్గా ఉండొచ్చు కానీ ఇది మనకి మంచి గుడ్ న్యూస్. ఇన్ని రోజులు ఆస్తి కోసం ఎంతగానో కష్టపడ్డాం, కానీ ఇప్పుడు ఏమీ అడగకుండానే మా నాన్న ఆస్తి మొత్తాన్ని ఎవరికి రావాల్సిన భాగం వాళ్ళకి ఇస్తానంటున్నారు అని అంటుంటే, ఏంటి మావయ్య గారు ఆస్తిని ముక్కలు చేస్తా అన్నారా, ఎవరి వాటా వాళ్ళకి ఇస్తా అంటున్నారా అని అడగడంతో, అవును అవును ధాన్యలక్ష్మి, ఇంత మంచి శుభవార్త చెప్తే ఇట్లా సైలెంట్గా ఉంటావేంటి అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అడ అపర్ రుద్రాణి అడగడంతో ధాన్యలక్ష్మి అక్కడి నుంచి గబగబా సీతారామయ్య దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా రుద్రానికి ఏమీ అర్థం కాదు. ఆగు ధాన్యలక్ష్మి, నీకు నా మాట మీద నమ్మకం లేదు కదా, కావాలంటే నువ్వే అడుగు.
నాన్న మీరే చెప్పండి నాన్న, మీరే కదా ఈ ఆస్తిని ఎవరి భాగాలు వాళ్ళకి ఇచ్చేస్తా అన్నారు అని అంటుంటే ఇంకా ఇందిరాదేవి, అవును మీ నాన్నగారే ఎవరి ఆస్తిని వాళ్ళకిస్తాను అన్నారు. చూడు ధాన్యలక్ష్మి, ఇంతవరకు ఆస్తి ఆస్తి అని చెప్పి నానా గొడవ చేసావు, పైగా కోర్టుకి కూడా వెళ్ళడానికి సిద్ధమయ్యావు. ఇక నీకు అట్లాంటి అవకాశమేమీ ఇవ్వకుండానే మీ మావయ్య గారు మీకు రావాల్సిన భాగాన్ని మీకు ఇస్తానంటున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా ధాన్యలక్ష్మి అయితే సీతారామయ్య అలాగే ఇందిరాదేవిల కాళ్ళ మీద పడి, అత్తయ్య మావయ్య గారు నన్ను క్షమించండి, ఇన్ని రోజులు ఈ రుద్రాణి మాటలు విని నిజంగానే నా కొడుక్కి ఈ ఇంట్లో స్థానం ఉండదేమో, తనకి ఆస్తిలో ఎట్లాంటి భాగం రాదేమో అని భయపడి తన నా అమాయకత్వంతో మిమ్మల్ని నిలదీశాను, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను, నా సూటిబోటి మాటలతో మీ అందరి మనసుని బాధ పెట్టాను, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను నన్ను క్షమించండి, నన్ను నన్ను క్షమించని చెప్తేనే నేను ఇక్కడి నుంచి లేస్తానని చెప్పి వాళ్ళిద్దరి కాళ్ళు పట్టుకుని లేవకపోయేసరికి ఇక అందరూ కూడా సంతోషిస్తారు. ఒక్కసారిగా రుద్రాణి అయితే, ఏయ్ ధాన్యలక్ష్మి ఏంటి ఇట్లా ప్లేట్ ఫిరాయించావు, ఇంతవరకు నువ్వు నాకు సపోర్ట్గా ఉన్నావని నేను చాలా సంతోషించాను, ఒక్కసారిగా నా గుండెల్లో బాంబు పెట్టినంత పని చేశావేంటి, ఇప్పుడు నువ్వు ఆస్తి వద్దంటే నిజంగానే నాన్న ఆస్తిని ముక్కలు చేయరు, నాన్న తనేదో తెలియక బాధపడుతుంది, మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకండి, మీరు ఏ నిర్ణయంతో ఉన్నారో అదే నిర్ణయంతో ఉండండి అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంటే ప్రకాశం రుద్రాణి చెంప చెల్లు అనిపించి, చూడు రుద్రాణి, ఆస్తిని పంచుకున్నాం, పంచుకోవడానికి మాత్రం నీకు ఈ ఇంట్లో అన్ని హక్కులు ఉంటాయి, కానీ ఆస్తిని జప్తు చేసేటప్పుడు అసలు నీ ఇంటి పేరు వేరు, నీ వంశం వేరు, అయినా నీ వంశం ఇంటి పేరు వేరన్నప్పుడు మా ఆస్తి మీద నీకెందుకు అంత మోసం? చూడు, ఈ ఆస్తిని ముక్కలు చేసేదే లేదు, దుగ్గిరాల సీతారామయ్య గారి వారసులు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు, కానీ ఈ ఆస్తి మాత్రం ఎవ్వరు అమ్ముకోవడానికి అలాగే ముక్కలు చేయడానికి ఎట్లాంటి అధికారం లేదు, దీన్ని అనుభవించడం మాత్రమే. నాన్న మీరు ఇట్లాంటి నిర్ణయం తీసుకోవద్దు, నేను నేను నా అమాయకత్వంతో ధాన్యలక్ష్మి చెప్పిన మాటలతో ఏదేదో మాట్లాడాను, తప్పు చేశాను, నన్ను నన్ను క్షమించండి. ధాన్యం అడగవే అని అంటుంటే, అవును అవును మావయ్య గారు, రుద్రాణి మాటలకి నేను ఆయన మనసుని పాడు చేశాను, ఆయన్ని కూడా నాలాగే తయారు చేశాను. మమ్మల్ని క్షమించండి, ఈ ఆస్తిని ముక్కలు చెయ్యొద్దు, ఈ కుటుంబం ఎప్పుడు కూడా ఇలాగే ఉమ్మడిగా ఉండాలి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే చాలా బాధపడుతుంది. ఇక ధాన్యలక్ష్మి బాధని అర్థం చేసుకునే ఇందిరాదేవి, లే ధాన్యలక్ష్మి లే, ఎన్ని రోజులు నీలో మార్పు రావడం వల్ల ఇంట్లో అందరూ చాలా బాధపడ్డాం, కానీ ఇప్పుడు నువ్వు కూడా మునుపటిలాగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టావు. ఇక నా కుటుంబం ఇలాగే ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని అంటుంటే, లేదు ఎలా సంతోషంగా ఉంటాం, నా కొడుకు నా కోడలు కూడా మనతో పాటు కలిసి ఉంటేనే కదా సంతోషంగా ఉండేది అని అడగడంతో ఇక ఒక్కసారిగా అందరూ కూడా ధాన్యలక్ష్మి వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఇక ప్రకాశం అయితే, ధాన్యం నువ్వేనా కోడలి గురించి మాట్లాడుతుంది అని అంటుంటే, ఏదో కోపంలో నాలుగు మాటలంటాం, అంత మాత్రాన వాటిని మనసులో పెట్టుకుని ఇట్లా కుటుంబాలకి దూరం అయిపోతారా? రండి ఇప్పుడే వెళ్ళి నా కోడలు అప్పుని నా కొడుకుని తీసుకొద్దాం అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ సంతోషిస్తారు. అలాగే రుద్రాని కూడా తన మనసులో, ఇదేంటి అందరూ కలిసిపోయారు, ఇప్పుడు కనుక నేను ఇలాగే ఉంటే నిజంగానే నా ఇంటి పేరు వేరు నా వంశం పేరు వేరని చెప్పి నన్ను ఇంటి నుంచి బయటికి తోసేసినా తోసేస్తారు. ఏం చేద్దాం, నేను కూడా మారిపోయినట్టు నటిద్దాం, అవకాశం వచ్చినప్పుడు అప్పుడు రంగంలోకి దిగుదాం అని చెప్పి రుద్రాణి తన మనసులో అనుకుని, నిజమే నేను కూడా ఎన్ని రోజులు తెలియక తప్పు చేశాను, నన్ను కూడా క్షమించండి నాన్న. ధాన్యలక్ష్మి నువ్వన్నట్టుగానే అప్పుని అలాగే కళ్యాణ్ని తీసుకురావడానికి నేను కూడా నీతో పాటు వస్తాను అని చెప్పడంతో, ఏంటి ఇదంతా కల నిజమా, నువ్వు అప్పుని తీసుకురావడానికి వస్తానంటున్నావా? నువ్వు మనుషుల్ని విడగొట్టడమే గాని కలపడం నీకు చేతనవుతుందా అని చెప్పి ఇక పక్క నుంచి స్వప్న అయితే రుద్రానికి డైలాగ్స్ వేస్తుంది. రుద్రాణి, చూడు స్వప్న, ఒకప్పుడు రుద్రాణి వేరు, ఇప్పుడు రుద్రాణి వేరు. నేను నేను కూడా మారిపోయాను. నేను మీతో పాటు కలిసి సంతోషంగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పి ఇక రుద్రాణి చెప్పిన మాటలకి అందరూ నవ్వుతారు. ఇక రానున్న ఎపిసోడ్స్లో అప్పుని కూడా దుగ్గిరాల సీతారామయ్య గారు ఇంటికి తీసుకొచ్చి ఇక కుటుంబం మొత్తం ఒక్కటవడం జరగబోతుంది. అలాగే ఇంతటితో ఈ సీరియల్ ఎండ్ అవబోతుంది. అలాగే ఇట్లాంటి సరికొత్త సీరియల్స్ మరిన్ని అప్డేట్ మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.